శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో అయితే ఎవరైనా సరే మీ ప్రేమలో పిచ్చి వాళ్ళు అయిపోయి ఒక పవర్ఫుల్ నెంబర్ గల ఏంజల్ నెంబర్ని తెలియజేస్తున్నాను చూడండి. వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా సరే మీ ప్రేమలో మునిగి తేలేటటువంటి ఎటువంటి వారైనా సరే ఈ మంత్రం అనేది తెలియజేస్తున్నాను. అదేవిధంగా భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదా మీరు ప్రేమిస్తున్న వ్యక్తులు కానీ మీ నుంచి దూరంగా వెళ్ళిపోయినట్లయితే అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కూడా మీ దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చే పవర్ఫుల్ స్విచ్ వర్డ్ని ఇప్పుడు తెలియజేయబోతున్నాను. అలాగే మీ మధ్య ఎవరైనా సరే మూడో వ్యక్తి వచ్చి మీ భార్యాభర్తల మధ్య, అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైతే వచ్చారో అటువంటి వాళ్ళు మూడో వ్యక్తిని పక్కకు పంపిస్తే మళ్ళీ మీ ప్రేమ కంటిన్యూ చేసుకునే ఒక పవర్ఫుల్ ఏంజిల్ నెంబర్ని తెలియజేస్తున్నాను. అంటే రెండు ఏంజిల్ నెంబర్స్ ఒక స్విచ్ వర్డ్ అనమాట. ఈ మూడు వచ్చేసి చాలా పవర్ఫుల్ అండి. ఇది ఏ విధంగా ఉపయోగించాలి దాని గురించి ఒక క్లారిటీ అనేది మీకు తెలియజేస్తాను. ఏంజిల్ నెంబర్స్ని మీరు ఉపయోగించి మీరు ఎవరినైతే మీ జీవితంలో ఆహ్వానించాలి అనుకుంటున్నారో, అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైతే విడిపోయి ఉన్నారో అటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీకు అనుకూలంగా మారి మీరు చెప్పిన మాట వినడం కోసం ఈ యొక్క ప్రయోగం అనేది, ఈ మంత్రం అనేది చేస్తున్నామన్నమాట. అయితే మీ భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదంటే అబ్బాయిలు అమ్మాయిలు ప్రేమికుల మధ్య గొడవలు కానీ ఏవైనా సరే చక్కగా ఒక మంచిగా రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఏదైనా మనం మంచి మనసుతో చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు స్విచ్ వర్డ్స్ ఇక్కడ ముందుగా ఒక స్విచ్ వర్డ్స్ నేను తెలియజేస్తున్నాను. ఒక యూనివర్స్కి సంబంధించిన మాట, అది ఇంగ్లీష్ వర్డ్స్కి రూపొందించుకున్న మంత్రతంత్రాలు అనమాట. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మంత్రంతో సమానం అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ ముందుగా మనం ఊహించుకోవాలి. ఇక్కడ యూనివర్స్ అంటే ముందు మనకి ఇది ఏదైనా బాధపడి చేస్తే జరగదు. ఎందుకంటే నువ్వు ఎక్కడో మనసు పెడతావు కాబట్టి, నువ్వు సంతోషంగా ఉండలేవు కాబట్టి నువ్వు ఈ పరిహారములను బాధపడుతూ చేస్తే అసలు రిజల్ట్ రాదు. యూనివర్స్ కూడా అది అందదనమాట. నేను హ్యాపీగా సంతోషంగా ఉన్నామని ఎప్పుడైతే నువ్వు హ్యాపీగా ఉంటావో అది ఖచ్చితంగా జరుగుతుందనమాట. అయితే అది యూనివర్స్ కూడా అలాగే మనం సంతోషంగా చెప్పాలన్నమాట.
యూనివర్స్ చెప్పే ఒక స్విచ్ వర్డ్ అనేది ఇది ఒక వశీకరణ మంత్రం లాంటిదనమాట. వశీకరణ మంత్రానికి తేడా ఏంటంటే ఎన్నిసార్లు జపం చేయాలని ఉంటుందన్నమాట. కానీ ఇది మాత్రం ఎప్పుడైనా సరే దీన్ని మనం జపం చేసుకోవచ్చు, ఈ స్విచ్ వర్డ్స్ అనేది. అయితే నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే మనం ఏం చేసినా మనం చేసేటప్పుడు మన మనసు అనేది, అంటే ఈ పరిహారం చేసేటప్పుడు మన మనసు అనేది ప్రశాంతంగా ఉండాలి, కూర్చొని చేసుకోవాలి. మనం ఇప్పుడు ఏం చేస్తామంటే ముందుగా మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో రాత్రి అయిపోయాక మేము ఇప్పుడు సంతోషంగా ఉన్నాము, సంతోషంగా తిరుగుతున్నాము, ఫోన్లో మాట్లాడుకుంటున్నాము అని మీ మనసులో ఈ విధంగా అనుకున్న తర్వాత, అంటే మీరు కోరుకున్న వ్యక్తి గురించి ఊహించుకుని ఇలా చెప్పుకున్న తర్వాత మీరు ఒక 20 నిమిషాలు కానీ 30 నిమిషాలు కానీ లెక్క ఉండదనమాట. ఎన్ని నిమిషాలైనా సరే ఈ యొక్క మాట అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ప్రేమించిన వ్యక్తితో సుఖంగా ఉంటున్నాం, బాగానే ఉంటున్నాము, ఎప్పట్లాగే సంతోషంగా ఉంటున్నామని మన మనసులో సంతోషంగా ఫీల్ అయ్యి అది ఈ మాట చెప్పుకోవాలి. ఇంద్రజాల, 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 ఇంద్రజాల అని మన మనసులో అనుకోవాలన్నమాట. ఈ విధంగా అనుకుని ఉంటే ఆటోమేటిక్గా మీ ఇద్దరి మధ్య, మీరు ఎవరి పేరైతే తలుచుకుంటున్నారో వారిద్దరి మధ్య బంధం అనేది ఏర్పడుతుంది. కొన్ని రోజుల్లోనే ప్రేమ, సైక్యత అనేది పెరిగి కలవడం జరుగుతుంది. అందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. అయితే ఇదొకటైతే, ఇంకా రెండోది వచ్చేసి ఏంటంటే ఏంజల్ నెంబర్ అనమాట. మీరు ఎవరైతే మీ ప్రేమలో పిచ్చి వాళ్ళు చేసుకోవాలని, అట్రాక్ట్ చేసుకోవాలని అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీకు అనుకూలంగా మారి మీరు చెప్పిన మాట విని మీ దారిలోకి వచ్చే విధంగా ఒక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ అనమాట. ఏదైనా సరే మనం మనసు పెట్టి చేయాలి. కష్టపడిందే మన చేతికి ఒక్క రూపాయి కూడా రాదు కదా. ఏదైనా మనం కష్టపడితే సాధించగలము. కష్టపడి జపం చేయాలి, కష్టపడి సాధన చేయాలి, మనం ప్రేయర్ చేయాలి, అప్పుడే మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక నెంబర్ని తెలియజేస్తున్నాను. ఆ నెంబర్ ఏంటంటే 661739 అనమాట. ఈ యొక్క ఏంజల్ నెంబర్ని మీరు ఏం చేయాలంటే, మీరు ఎవరినైతే వశం చేయాలనుకుంటున్నారో, అంటే స్త్రీ కానీ పురుషులు కానీ భార్యాభర్తలు ఎవరైనా సరే మీకు అనుకూలంగా మారి మీరు చెప్పిన మాట వినాలని అనుకునేవారు 661739, 661739, 661739 ఈ యొక్క నెంబర్ అనేది మీరు 20 నిమిషాల దాకా మీరు కంటిన్యూస్గా జపం చేయాలి. ఒకవేళ 24 గంటలు ఖాళీగా ఉంటే పర్వాలేదు, కాకపోతే మీరు చేసే జపం ముందు మీ మనసు అనేది ప్రశాంతంగా ఉండాలని మీకు ఇష్టపడే వ్యక్తిని ఊహించుకుని జపం చేయాలి. పడుకుని చెయ్యొచ్చా అంటే చెయ్యొచ్చు, తిరుగుతూ చేయొచ్చు, ఎలా అయినా సరే చెయ్యొచ్చు. ఇది జరిగిపోయిన విధంగా ఉండాలన్నమాట. అంటే మీకు ఇప్పుడు రిజల్ట్ మంచిగా వస్తుంది అని సంతోషంగా మీరు మీ మనసులో ఊహించుకుంటూ ఈ యొక్క నెంబర్ని మీరు ఏ పని చేసుకుంటున్నా సరే మీకు ఇష్టమైన వాళ్ళతో ఊహించుకొని మీకంతా బాగే ఉంది అని సంతోషంగా ఈ నెంబర్ని అనేది మీరు జపిస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా చేస్తే మీకు చాలా అంటే చాలా బాగా మంచి ఫలితం అయితే వస్తుంది. ఇక మూడోది వచ్చేసి ఏంటంటే, మీరు ఎవరినైనా సరే మీ భర్తను కానీ మీ భార్యను కానీ దూరం వెళ్ళినా సరే, లేదంటే థర్డ్ పర్సన్ అంటే మూడో వ్యక్తి వల్ల మీ నుంచి ఏమైనా గొడవలు కానీ ఇంకేమైనా వచ్చి మీరు విడిపోయి ఉంటారు కదా, మీ వైపు ఆకర్షింపు చేసుకోవాలంటే ఆ దాని గురించి చెప్తున్నాను చూడండి. ఈ నెంబర్ వచ్చేసి మీరు ఏం చేయాలంటే, మూడో వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని మర్చిపోయి మీ దగ్గరికి రావాలన్నా సరే, ఇదివరకట్లా మీ బంధం అనేది మళ్ళీ సంతోషంగా ఉండాలన్నా సరే మీరేం చేస్తారంటే, మీరు ఊహించుకొని మీరు దీన్ని జపం చేయాలన్నమాట. నా భర్త నాతోనే ఉన్నారు, నాతో కలిసి సంతోషంగా ఉన్నారు, ఆమె మా జీవితంలోకి రాకుండా ఉంటుందని ఈ విధంగా అనుకున్న తర్వాత ఈ నెంబర్ ఏంటంటే 14789018. మరొకసారి చెప్తున్నాను చూడండి, 14789018. ఈ నెంబర్ని మీ మధ్యలో మూడో వ్యక్తి ఎవరైతే ఉన్నారో దూరంగా పంపించేయడానికి, లేదంటే మీ భర్త మీ వైపు చూడడం కోసం ఈ జపం చేయాలన్నమాట. ఒక 5 నిమిషాల నుంచి 20 నిమిషాల లోపు ప్రతిరోజు కూడా మీరు ఈ జపం చేసినట్లయితే, ఈ మంత్రం అంటే ఈ యొక్క నెంబర్ని జపం చేసినట్లయితే మీ కోరుకున్న వారు ఎవరైనా సరే మీకు అనుకూలంగా మారి మీరు చెప్పినట్టు విని మీ మాట అనేది ఖచ్చితంగా వింటారు. చాలా పవర్ఫుల్ అనమాట. ఇందులో మొదటిది స్విచ్ వర్డ్, ఆ తర్వాత రెండోది ఏంజల్ నెంబర్ అనమాట. ఇవి చక్కగా చేసుకున్నట్లయితే మీ యొక్క సమస్యల నుంచి బయటపడి సంతోషంగా మీరు కోరుకున్న వ్యక్తితో ఉంటారు. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.